ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్, మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. మేము మా వీడియోకి ఎంతో కష్టపడతాము. మీరు చేసే ఒక్క లైకు మా కష్టాన్నంతా మర్చిపోతాము. అలాగే మన వీడియోని ఫుల్గా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. ఒకానొక అడవిలో ఒక మాయా చెట్టు దగ్గర సింహం పడుకోనుంటుంది. ఆ మాయా చెట్టు మాట్లాడగలదు. అలా ఒకరోజు సింహం పడుకోనుండగా సింహం పైన ఒక చిట్టెలుక ఆడుకుంటూ ఉంటుంది. కానీ ఆ చిట్టెలుకకి అది సింహమని తెలీదు.
అరే, ఏంటిది? భలే మెత్తగా ఉన్నదే
అని అనుకొని ఆడుకుంటూ ఉంటుంది. పక్కన చెట్టు చూస్తూ,
అయ్యో సింహరాజా, ఏంటా నిద్ర?
వెంటనే సింహం లేచి చెట్టు వైపు చూసి
నా నిద్రని ఎవరు పాడు చేసింది?
అని కోపంగా అడుగుతుంది. అది విన్న ఎలుక,
సింహరాజా, అది నేనే. నాకు నిజంగా మీరని నాకు తెలీదు. నన్ను క్షమించండి సింహరాజా
అని భయపడుతూ అంటుంది. సింహానికి కోపం ఎక్కువగా వచ్చి
నీకెంత ధైర్యం, నా నిద్రని నువ్వు చెడగొడతావా?
అని కోపంగా గర్జిస్తుంది.
సింహరాజా సింహరాజా, నన్ను వదిలేయి. నీకెలాగైనా నేను సహాయం చేస్తాను
అని అంటుంది ఎలుక.
ఏంటి, చిటికినేలంత లేవు, నాకు సహాయపడతావా?
అని అంటుంది సింహం. మాయా చెట్టు కల్పించుకొని
సింహం గారు, తనను వదిలేయండి, మీకు తప్పక సహాయపడుతుంది
అని అనగానే సింహం కూడా వదిలేస్తుంది. బ్రతుకు జీవుడా అని వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులకి సింహం వేటాడడానికి వెళ్ళి చెరువులో నీళ్లు తాగి వస్తూ ఉండగా వేటగాడు చూసి సింహానికి వల వేస్తాడు. వలలో చిక్కుకున్న సింహం గర్జిస్తూ
నన్ను కాపాడండి, నన్ను కాపాడండి
అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే అటుగా వెళుతున్న ఎలక చూసి
అయ్యో, సింహం రాజా వలలో చిక్కుకుపోయాడు. ఎలాగైనా తనని కాపాడాలి
అని అనుకొని వెనక్కు తిరిగి వచ్చి వలని కొంచెం కొంచెంగా కొరుకుతూ ఉంది. అలా కొంత సమయానికి వల మొత్తం కొరికేసింది.
మహారాజు గారు, ఈ వలలో నుండి మీరు బయటకు వచ్చేయండి. మళ్ళీ వేటగాడు వస్తే మళ్ళీ వల వేస్తాడు
అని చెప్పి ఎలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అలా వెళ్ళిపోయిన కొద్దిసేపటికి సింహం ఆలోచనలో పడింది. కొద్దిసేపటికి తేరుకొని ఆ మాయా చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఆ మాయా చెట్టు దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్పింది సింహం.
నువ్వు ఆ రోజు చెప్పినట్టే నేను ఆ ఎలకను వదిలేశాను. ఆ రోజే తనని చంపేసింటే ఈ రోజు నన్ను ఎవరు కాపాడిండేవాళ్ళు?
ఎలక వచ్చి
సింహరాజా, మీరు జాగ్రత్తగా వచ్చేశారు కదా?
అంటుంది.
మిత్రమా, నన్ను క్షమించు. నిన్ను తక్కువ చేసి మాట్లాడాను. కానీ నీ బలమేంటో నాకు ఈరోజు అర్థమైంది. ఈరోజు నువ్వే కానా లేకపోతే నన్ను కాపాడేవారే ఉండరు.
అప్పుడు చెట్టు కలగజేసుకొని ఇలా అంటుంది
మీరు ఆ రోజు వదిలిపెట్టారు కాబట్టి ఈ రోజు తను కూడా కృతజ్ఞతతో నీకు సహాయం చేసింది.
అని అంటుంది మాయా చెట్టు. సింహం కూడా
నన్ను క్షమించు మిత్రమా, ఇంకెప్పుడు ఎవరికి హాని చేయను.
అని చెబుతుంది. అని చెప్పగానే ఎలుక కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు మాయా చెట్టు ఇలా అంటుంది.
ఎదుటి వాళ్ళకి మనం ఏ సహాయం చేస్తామో మనకు కూడా తిరిగి అదే వస్తుంది అని.
మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.